ప్రేరణకి అండగా నిలబడిన సిద్ధార్థ్ కళ్ళు తిరిగి పడిపోయిన ఇందిరాని చూడ్డానికి డాక్టర్ అయితే వస్తాడు. అప్పుడే ఇక డాక్టర్ అయితే తనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంజెక్షన్ చేస్తున్నాను, తనని హాస్పిటల్లో జాయిన్ చేయాలి, ఇంకో 2 రోజుల్లో హాస్పిటల్లో జాయిన్ చేయకపోతే తన ప్రాణాలకే ప్రమాదం అని డాక్టర్ అనడంతో అప్పుడే ఇక ఈ ప్రేరణ ఐశ్వర్య ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇందిరాకి స్పృహ అయితే వస్తుంది. జరిగిన దాన్ని తలుచుకొని కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందిర అయితే ప్రేరణతో అంటూ ఉంటుంది, మీ నాన్న నన్ను దైవ సాక్షిగా పెళ్లి చేసుకున్నారు, ఆ పెళ్లి ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి అని అంటూ ఉంటుంది ఇందిర. అప్పుడే పెళ్లి ఫోటోల్ని తీసుకొని ప్రేరణ అలాగే ఐశ్వర్య, మనం హైదరాబాదు వెళ్దాము, మన నాన్నని మనం ఎందుకు వదులుకోవాలి, పదక్క అని అంటూ ఉంటుంది ఐశ్వర్య. ఇక ఇందిరాని తీసుకొని అక్క చెల్లెలిద్దరూ కూడా హైదరాబాద్ అయితే వస్తారు. ఇక వచ్చిన తరువాత డైరెక్ట్గా ఇక హాస్పిటల్కి అయితే వస్తారు. కానీ అదే టయానికి ఘనా కానీ అలాగే ఈశ్వరి కానీ అక్కడ ఉండరు. అప్పుడు ఇక ఇందిర తన భర్తని చూసి రాజశేఖరాన్ని చూసి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఘన అయితే వస్తాడు. ఇక ఘన వచ్చి ఇందిరాని ప్రేరణని ఐశ్వర్యని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకొచ్చారు మీరు? అసలు మీకు మాకు ఏంటి సంబంధం? మా నాన్న మీ నాన్న కాదని చెప్పానా లేదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రేరణ అయితే అంటూ ఉంటుంది, నువ్వు అడిగావు కదా మా నాన్న మా అమ్మ మెడలో తాళి కట్టాడో లేదో నీకు తెలుసా అని. మా నాన్న మా అమ్మ మెడలో తాళి కట్టేటప్పుడు తీయించుకున్న ఫోటోలు అలాగే వీడియో క్యాసెట్లు అన్నీ కూడా ఉన్నాయి. రిజిస్టర్ ఆఫీసులో వీళ్ళిద్దరికీ పెళ్ళైనట్టు రిజిస్టర్ కూడా చేశారు. ఇక చాలా ఇంకేమన్నా సాక్ష్యాలు కావాలా అని అడుగుతూ ఉంటే అయినా సరే మీకు మా నాన్నకి ఎటువంటి సంబంధం లేదని ముగ్గురిని కూడా ఇక బయటికి గెంటేస్తాడు. అప్పుడే హాస్పిటల్కి వచ్చిన సిద్ధార్థ అయితే ఇక అది విని అప్పుడే ఇక ప్రేరణతో అంటూ ఉంటాడు, మీకండగా నేను నిలబడతాను, మీకు నేను అన్యాయం జరిగనివ్వను. ఎందుకంటే మీ నాన్న మీ మీద ఎంత ప్రేముందో, మీ మీద ఆయన ఎంత ప్రేమని చూపిస్తున్నారో నాకు తెలుసు అని అంటూ సిద్ధార్థ అయితే ప్రేరణకి అండగా నిలబడతానని, వీళ్ళు కూడా ఆయన కుటుంబమేనని నిరూపిస్తానని చెప్పి ఘనాకి ఎదురు తిరుగుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఏ విధంగా ప్రేరణ రాజశేఖర్ కూతురుగా వస్తుంది, ఇప్పుడు ఘన ఏం చేయబోతున్నాడు అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.